ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. యేసు ప్రభువారు లేచి ఉన్నాడు, ఆయన సజీవుడు. యేసు ప్రభువారు సజీవుడు. యేసు ప్రభువారు మత్తయి సువార్తలో పలు సందర్భాలలో శిష్యులతో ఈ విషయాన్ని చెప్పాడు. మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఒకటో వచనములో గమనించినట్లయితే అక్కడ ఒక మాట చెప్పాడు. ఆయన మరణ పునరుత్థానముల గురించి అక్కడి నుంచి చెప్పడం ప్రారంభించాడంట. అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి ఆ మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా అని మనం చదువుతున్నాం. ఇంకా మనం మత్తయి సువార్తలో నె తరువాత అధ్యాయం పదిహేడవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడులో గమనించినట్లయితే అక్కడ కూడా ఇదే విషయాన్ని యేసు ప్రభు వారు గలిలయలో సంచరించుచుండగా యేసు మనుష్య కుమారుడు మనుషుల చేతికి అప్పగింపబడబోచున్నాడు, వారు ఆయనను చంపుదురు, మూడవ దినమున ఆయన లేసును. ఎంత స్పష్టంగా చెప్పాడో చూడండి ప్రభువారు, ఎంత క్లియర్గా చెప్పాడో చూడండి. ఆయన ఆయన చంపబడతాడు, మూడవ దినమున ఆయన లేస్తాడు, మూడవ దినమున ఆయన లేపబడతాడు. యేసు ప్రభు ఆయన ఏమంటున్నాడంటే, నేను చనిపోబోతున్నాను, ఏదో సమాధిలో ఉండటానికి చనిపోవటం లేదు, నేను మళ్ళీ లేస్తాను, నేను తిరిగి లేస్తాను. ఆయన చెప్పినట్లుగానే ఆయన లేచాడు. ఆయన అక్కడ లేడు అంటే అర్థం ఏంటి? ఆయన లేచాడు. ఆయన లేచాడు అంటే అర్థం ఏంటి? ఆయన ఇప్పుడు సజీవుడై ఉన్నాడు. ఆయన అక్కడ లేడు అంటే ఆయన ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? ఇప్పుడు ఆయన ఎక్కడ ఉన్నాడు? హెబ్రీయులకు రాసిన పత్రికలో చూసినట్లయితే పదో అధ్యాయం పన్నెండో వచనములో అక్కడేం రాయబడి ఉండదంటే, ఆయన ఇప్పుడు ఎక్కడున్నాడో రాయబడి ఉంటుంది. ఆయన తండ్రి కుడి పార్శ్వమున. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పన్నెండో వచనములో ఉంటుంది. ఆయన తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు.
ఈయనైతే ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచును.
ఒకని బలి బలి నర్పించి అప్పటి
కింద సిస్టర్, ఆయన తండ్రి కుడి పార్శ్వమున
తండ్రి కుడిపార్శ్వమున
ఆసీనుడాయను. హల్లెలూయా. తండ్రి కుడి పార్శ్వమున ఆయన ఆసీనుడై ఉన్నాడు. అంటే ఆయన ఇప్పుడు పరలోకములో ఉన్నాడు. ఏం చేస్తున్నాడు అక్కడ ఆయన? తన ద్వారా అక్కడే రాయబడి ఉంటుంది. అదే పుస్తకంలో ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఏముంటుందంటే, తన ద్వారా తండ్రి వద్దకు వచ్చే వారి పక్షమున ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. మనందరి కోసం ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. తండ్రి కుడి పార్శ్వమున ఆయన కూర్చొని మనందరి కోసము ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నాడు? విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన ఇంకా ఏం చేస్తున్నాడు ఇప్పుడు అని మనం గమనించినట్లయితే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలలో చూస్తే ప్రభువారు ఏమన్నాడంటే, నేను మీకు స్థలము వెల్ స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను, నేనుండు స్థలములో మీరును ఉండులాగున నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని పోతానంటున్నాడు. అంటే ఆ వచనాలలో మనకేం కనపడుతున్నదంటే ఆయన మన కొరకు పరలోకమును సిద్ధపరుస్తూ ఉన్నాడు, మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు, మన కొరకు స్థలమును సిద్ధపరుస్తున్నాడు. ఇంకా ఆయన ఎక్కడ ఉన్నాడు అంటే ఆయన మన హృదయాలలోనే ఉన్నాడు. ఆయన ఎక్కడున్నాడు? ఆయన మన హృదయాలలో నివసించుచున్నాడు. కనుక ఆయన మరణమును గురించి చూశాం, ఆయన పునరుద్ధానమును గురించి చూశాం. ఆయన లేచి ఉన్నాడు, ఆయన సమాధి ఖాళీగా ఉన్నది, ఆయన సజీవుడు ఇప్పుడు తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడు, మన కోసం స్థలం సిద్ధపరుస్తూ ఉన్నాడు, మన హృదయంలో నివసిస్తున్నాడు ఆయన. ఇంకా ఇంకొక చోట ఏముంటుందంటే, ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఆయన నామమున కూడి ఉంటారో వారి మధ్యలో కూడా ఉంటానన్నాడు. ఆయన సజీవుడు. హల్లెలూయా. ఆయన మన కొరకు చేయవలసిందంతా చేశాడు. మన కొరకు ఆయన చేయవలసిందంతా చేశాడు. ఇదంతా ఎందుకు చేశాడు ఆయన? పాపులమైన మనలను రక్షించడానికి చేశాడు. ఇదంతా ఎందుకు చేశాడు? ఇదంతా ఎందుకు చేశాడు? ప్రతి ఈస్టర్కు ప్రార్థన పెట్టుకొని చికెన్ కూర బిర్యానీ వండుకొని చక్కగా తిని హ్యాపీగా ఉండండి అయినా, అదేనా ఆయన ఉద్దేశం? కాదు కదా. కొంతమంది దాని కొర దానికే పరిమితం అయిపోతారు. యేసయ్యకు వారి హృదయంలో చోటెవరు, యేసు ప్రభు వారిని నమ్ముకోరు. ప్రియమైన వారులారా, యేసయ్య అనగానే వారు ఏం ఆలోచిస్తారంటే ఓన్లీ భౌతిక సంబంధమైన వాటిని గురించే ఆలోచిస్తారు. భౌతిక సంబంధమైన వాటి గురించే ఆలోచిస్తారు. కానీ యేసయ్య వచ్చిన ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ఆయన చనిపోయింది, సమాధి చేయబడి తిరిగి లేచింది ఎందుకంటే మనలను పాపము నుండి రక్షించడానికి.
మనలను పాపము నుండి రక్షించడానికి. ఆయన చేయవల రక్షణ కొరకు ఆయన చేయవలసినంత సంపూర్తి చేశాడు. అందుకని అక్కడ ఏం చదువుతున్నామంటే, ఆయన తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. కూర్చొని ఉన్నాడు అంటే అర్థం ఏంటంటే, రక్షణ కోసం ఆయన చేయవలసిందంతా సమాప్తం చేశాడు, సంపూర్తి చేశాడు, ఇక ఏమీ మిగలలేదు. అందుకనే కూర్చున్నాడు. ఆయన ఒక సందర్భంలో లేచి నిలబడ్డాడు. ఎప్పుడు లేచి నిలబడ్డాడు? స్టెఫన్ను ఆహ్వానించటానికి లేచి నిలబడ్డాడు. స్టెఫన్ను హతసాక్షి అయినప్పుడు స్టెఫన్ దర్శనంలో చూస్తుంటే ఆయన లేచి నిలబడ్డాడంట ఆయన ఆహ్వానించడానికి. అయితే ఆయన చేయవలసిందంతా చేశాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి? మనం రక్షించబడాలంటే మనం ఏం చేయాలి? మనం ఏమి చేయవలసిన పని లేదు. కానీ ఆయన చేసినది అంగీకరిస్తే చాలు, విశ్వసిస్తే చాలు. ఆయన నా పాపముల కోసము చనిపోయాడు, నన్ను నీతిమంతునిగా చేయడానికి తిరిగి లేచాడని మన హృదయములో విశ్వసిస్తే మనము రక్షించబడతాం. ఇది పెద్ద పనా? అంగీకరించడం పూర్తిగా. మన సహోదరిలో చక్కగా ఇప్పుడు భోజనం మనకు ప్రేమ విందు ప్రేమ విందు సిద్ధపరిచారు. మన సహోదరి మన సంఘస్థులు అందరూ కలిసి ప్రేమ విందు సిద్ధపరిచారు. దానిని వెళ్ళి తినటం కష్టమా? కష్టమా ఎవరికన్నా? అది పెద్ద కష్టం కాదు కదా. అది మన కడుపు నిండాలంటే తినాలా, అది కూడా కష్టమేనా? లేదు. రక్షణ యేసు ప్రభు వారు సిద్ధపరిచాడు. ఆయన ఏమంటున్నాడంటే, మీరు విశ్వసించి పుచ్చుకోండి అంటున్నాడు. నీ కోసమే నేను చనిపోయినా నేను నమ్మి దాన్ని పుచ్చుకుంటే నువ్వు ఉగ్రత నుంచి తప్పించబడతావు, నిత్య శిక్ష నుంచి తప్పించబడతావు, శాపము నుంచి పాపము నుంచి మనము రక్షించబడతాం. అందుకనే రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఏముంటుందంటే, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని ఆయన మృతులలో నుండి లేసెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నువ్వు రక్షించబడదువు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. విశ్వసించాలి. ఆయన ఎందుకు చనిపోయినాడు? మన అతిక్రమముల కొరకు, మన అతిక్రమములను బట్టి ఆయన అప్పగించబడ్డాడు. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఉంటుంది, మనలను నీతిమంతులుగా చేయడానికి ఆయన తిరిగి లేశాడు. మనము నీతిమంతులముగా చేయడానికి ఆయన తిరిగి లేశాడు. కనుక ఆయన మరణ పునరుత్థానముల యందు మనము విశ్వాసం ఉంచినప్పుడు మనము రక్షించబడతాం. దేవుని నీతి మనకు అనుగ్రహింపబడుతుంది. అప్పుడు మనము నీతిమంతులముగా ఎంచబడతాం.
బైబిల్ గ్రంథములో రెండు నీతులు కనపడతాయి. ఒకటి స్వనీతి, రెండవది దేవుని నీతి. స్వనీతి అంటే వాళ్ళు చేసిన మంచి పనుల ద్వారా మేము రక్షింపబడతాము అని నమ్మేవారు ఉంటారు. అంటే వాళ్ళ పనులు వాళ్ళని రక్షిస్తాయి, మా నీతి మమ్మలను రక్షిస్తుంది. రెండవ కేటగిరీ ఎవరంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి దేవుని నీతిని పొందుకున్నవారు. వారేమో స్వనీతి పరులు, క్రీస్తునందు విశ్వాసముంచి దేవుని నీతిని పొందుకున్నవారు. పరలోకములో ఏ నీతి చెందు చెల్లుతుంది? దేవుని నీతిని ఎవరైతే కలిగి ఉంటారో, అనగా రక్షణ విషయములో నా పాత్ర జీరో, నేను రక్షించబడ్డానంటే కేవలం యేసు ప్రభు వారు కల్వరిలో చేసిన కార్యమును బట్టే అని ఎవరైతే నమ్ముతారో వారికి దేవుని నీతి అనుగ్రహింపబడుతుంది. వారు నీతిమంతులుగా ఎంచు ఎంచబడతారు. వారు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. ఉగ్ర ఉగ్రత నుంచి తప్పించుకుంటారు. క్రీస్తు కల్వరిలో కార్చిన రక్తము ద్వారా మన పాపములకు విమోచన కలుగుతుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటి ఏడు. రెండవదిగా మొదటి పేతురు ఒకటో అధ్యాయం పద్దెనిమిది పదిహేడు ఈ విషయాలు రాయబడి ఉంటాయి. దయచేసి చదవద్దు కానీ చదవద్దు కానీ ఆ విషయాలు ఆయన రక్తము చేత మాత్రమే మనము విమోచింప విమోచింపబడతాం. హల్లెలూయా. ఎవరైతే యేసు ప్రభు మరణ పునరుత్థానముల యందు విశ్వాసం ఉంచుతారో వారు రక్షించబడతారు. ఎవరైతే రక్షించబడతారో, ఎవరైతే దేవుని నీతిని పొందుకుంటారో వారు యేసు ప్రభు వారు ఏ రీతిగా రిజరెక్టెడ్ బాడీని కలిగి ఉన్నాడో, అనగా ఏ రీతిగా ఆయన పునరుత్థానుడయ్యాడో వాళ్ళందరూ కూడా ఆ పునరుత్థానమును రుచి చూడబోతున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పునరుత్థానము అయిన వారిలో యేసు ప్రభు వారు ప్రథమ ఫలమై ఉన్నాడు. మనందరము కూడా ఆ అనుభవాన్ని అనుభవించబోతున్నాం. కాబట్టి ఒక మాట చదవండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం ఇరవై మూడవ వచనములో ఆ మాట రాయబడి ఉంటుంది. ఈ మాట చదవండి దయచేసి. తర్వాత మనము ఇక చదవండి, బిగ్గరగా చదవండి ఎవరైనా. చూడమ్మది, ప్రథమ ఫలము క్రీస్తు. పదిహేనవ అధ్యాయం ఇరవై మూడులో ఏమున్నది? ప్రతివాడును తన తన వరుసలోనే బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తు, తరువాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. అంటే మనమందరం బ్రతికింపబడతాం. యేసు ప్రభు వారు మధ్య ఆకాశానికి వచ్చినప్పుడు మనకంటే ముందు చనిపోయిన వారు ఆత్మలను వెంట పెట్టుకుని వస్తారు. ఆత్మలన్నీ కూడా ఎక్కడెక్కడైతే వారు పాతి పెట్టబడ్డారో, భూస్థాపన చేయబడ్డారో అక్కడికి వెళ్ళి వారి యొక్క మట్టి అయిపోయినటువంటి వారి దేహాలు మహిమ శరీరముగా మార్చబడి వారు మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్తూ వాళ్ళతో పాటు సజీవులముగా ఉన్న మనము కూడా కనురెప్ప బాటలో మహిమ శరీరాలను, మన మట్టి దేహాలు మహిమ శరీరాలుగా మార్చబడి మనము కూడా ఆకాశ మండలంలో ప్రభువును కలుసుకుంటామని వాక్యము సెలవిస్తూ ఉన్నది. సేమ్ ఎక్స్పీరియన్స్ మనము కూడా కలిగి ఉండబోతున్నాము. ఎంత అద్భుతమైనటువంటి నిరీక్షణ ఇది, ఎంత అద్భుతమైనటువంటి అనుభవం ఇది. అలాంటి అనుభవాన్ని ప్రభువు మనకు ఇవ్వబోతున్నాడు. మనకంటే ముందు వెళ్ళినటువంటి వారిని మనం చూడబోతున్నాం. తర్వాత మనం పరలోక రాజ్యములో మన ప్రభు వారితో యుగ యుగాలు యుగ యుగాలు ఆయనను స్తుతిస్తూ, ఆయనను ఆరాధిస్తూ, ఆయనను మహిమపరుస్తూ మనం దేవుని రాజ్యములో ఉండబోతున్నాం. అక్కడ ఆకలి ఉండదు, అక్కడ ద దప్పిక ఉండదు, అక్కడ అందరూ మహిమ శరీరాలు ధరించుకుని ఉంటారు. మన ప్రభువు వారు అక్కడ ఉంటారు. మన ప్రభువును ఆరాధిస్తూ ఉంటాం, మన ప్రభువును స్తుతిస్తూ ఉంటాం. ఎంత అద్భుతమైనటువంటి అనుభవం. ఇప్పుడు మన ప్రభు వారు చేసే పని ఆ పరలోకాన్ని మన కొరకు సిద్ధపరుస్తూ ఉన్నారు. చివరిగా ఇంకా ఇక్కడ కూర్చున్నటువంటి వారిలో రక్షణ నిశ్చయిత లేకపోతే, రక్షణ నిశ్చయిత లేకపోతే ఇదే రక్షణ దినం. యేసు ప్రభు వారు చనిపోయారు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడని వింటే సరిపోదు, చదివితే సరిపోదు, నమ్మాలా. యేసు ప్రభువాన్ని హృదయంలో చేర్చుకోవాలి. ఆయన నా పాపాల కోసమే చనిపోయినాడని నమ్మాలి. నేనే ఆయనను సిలువ వేశానని నమ్మాలి. నా అతిక్రమములను బట్టి ఆయన గాయపరచబడి గాయపరచబడ్డాడని నమ్మాలి. నన్ను నీతిమంతునిగా చేయడానికి ఆయన తిరిగి లేచాడని నమ్మాలి. ఎప్పుడైతే మనము ఈ సత్యాన్ని, ఈ వాస్తవాన్ని నమ్ముతామో మనము తిరిగి జన్మించబడతాం. మన పాపాలు క్షమించబడతాయి. దేవుడు మన ఆయన మన హృదయంలోకి వచ్చి నివసిస్తాడు. మనకు నూతన జీవితాన్ని ఇస్తాడు. పరలోకానికి మనలను వారసులుగా చేస్తాడు. ఆ భయంకరమైనటువంటి శిక్ష నుంచి తప్పించబడతాం. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షావిధి లేదు, లేదు. ఎందుకంటే మన మీనికి రావలసిన శిక్ష అంతటిని కూడా ఆయన మీద వేసుకున్నాడు. మనము నమ్మాము కాబట్టి ఆ శిక్ష నుంచి తప్పించుకున్నాం. నమ్మకపోతే, ఎవరు నమ్మలేదో వారి మీద ఆ శిక్ష ఇలా వేలాడుతూ ఉంటుంది. దాని నుంచి తప్పించుకోవడానికి ఏకైక మార్గం మన ప్రభు అయినటువంటి యేసు ప్రభు వారు. ప్రభువుని ఇప్పటికే మనం నమ్ముకొని ఉంటే దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన రాకడ కోసం కనిపెట్టుకొని ఉందాం.
నమ్మకపోతే ఇప్పుడే రక్షణ దినం, ఇదే రక్షణ దినం అని వాక్యం సెలవిస్తుంది. దయచేసి వాయిదాలు వేయకూడదు. యేసయ్యను నమ్ముకుంటే పరలోక రాజ్యం వస్తుంది, రక్షించబడతాం. రేపు మనది కాదు, రేపేం జరిగిద్దో మనకు తెలియదు. అలాంటి భయంకరమైనటువంటి దినాలలో మనం నివసిస్తూ ఉన్నాం. దేవుడి అవకాశం ఇచ్చినప్పుడే ప్రభువుకు మనం హృదయంలో చోటిద్దాం, ప్రభు కొరకు జీవిద్దాం. మనం రక్షించబడితే ప్రభు కోసము పరలోక సంబంధమైన వాటి మీద మనసు కలిగి దేవుని కోసం ఈ లోకంలో జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడు అయిన మా దేవా, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. మేము నేర్చుకున్న వాక్యాన్ని మా హృదయాలలో భద్రపరచండి నాయన. శ్రేష్టమైన సంగతులు ఈ మధ్యాహ్న కాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. దుష్టుడు వచ్చి వాటిని ఎత్తుకొని పోకుండా వాటిని భద్రపరచండి. వాక్యం విన్న ప్రతి ఒక్కరిని ఆలోచింపచేయండి ప్రభువా. ఆ వాక్యము ఫలించున్నట్లుగా సహాయము దయచేయండి ప్రభువా. శబ్దయంత్రము ద్వారా కూడా ఎంతోమంది వాక్యాన్ని విన్నారయ్యా. వారి హృదయాలను కదిలించండి ప్రభువా, సహాయము దయచేయండి. మా సంఘమును నీ కృప కలిగిన స్థానికి అప్పగించుకుంటున్నాను. దీవించి బలపరచమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి స్తుతించి కనపరిచి బహు వినయముగా వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఆమెన్. వాక్యాన్ని శ్రద్ధగా విన్న మీ అందరికీ.